జై శ్రీ రాధే కృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అద్భుతమైన గోవర్ధనగిరి పర్వతం. ఇది ఎక్కడుందనుకుంటారా? ఉత్తరప్రదేశ్లోని మధురా బృందావనం ధామంలో ఉంది. సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మభూమి మధురా బృందావన ధామంలో మధుర నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ అద్భుతమైన గిరి గోవర్ధన్. సాక్షాత్తు 7 రాత్రులు 7 పగుళ్ళు కృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికిన వేలపై మోశాడు. ఎందుకంటారా? తన నమ్ముకున్న భక్తుల కోసం 6 ఏళ్ల బాలుడప్పుడే అద్భుతంగా అదిగో దర్శించండి గిరి గోవర్ధన్. ఈ బృందావన ధామంలో ఈ గోవర్ధనగిరి ప్రదక్షిణ చాలా విశేషమైంది. మన అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎంత విశేషమో బృందావన ధామంలో ఆ గిరి గోవర్ధన్ ప్రదక్షిణ అంత విశేషం. రండి దర్శిద్దాం. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా అద్భుతమైన సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మభూమి అయిన మధురా బృందావన ధామం. మధురా బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టి పెరిగి ఎన్నో అద్భుతమైన లీలలు చూపించాడు. ఎంతో రాజసంహారం చేశాడు చిన్న వయసులో. అలాగే ఆ బృందావన ధామంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్నేహితులతో వెళ్ళి ఆ గోవర్ధనగిరి పర్వతం పైన గోవులు మేపుకునేవాడు. అలా మేపుకుంటూ ఆనందంగా పరంధాముడు ఉంటే అక్కడ దేవేంద్రుడు ఆ గోవర్ధనగిరికి పూజ చేశారని 7 రాత్రులు 7 పగలు భారీ వర్షాలు కురిపిస్తాడు. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరంధాముడు ఆ గోవర్ధనగిరిని గొడుగులాగా చిటికిన పైన ఎత్తుకొని ఆ గోవుల్ని గోపబాలుల్ని అందరినీ కాపాడతాడు. అందుకే ఆ పర్వతం చాలా విశేషం. సాక్షాత్తు కృష్ణ పర్వతుడు గోవర్ధనగిరి, అందుకే గోవర్ధనగిరి దారి గోవింద గోవింద మనం స్మరిస్తాం. అటువంటి ఆ గోవర్ధనగిరికి ప్రదక్షిణ చాలా విశేషమైంది ఆ బృందావన ధామంలో. మన అరుణాచలం ఎంత విశేషంగా మనం 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తాము. ఇక్కడ 21 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చాలా విశేషం. మేము ఆ కృష్ణ పరమాత్ముడి దయ వల్ల ఆ మధుర బృందావన ధామానికి 4 సార్లు వెళ్ళాము, సారీ 5 సార్లు వెళ్ళాము. కానీ గిరి ప్రదక్షిణ మాత్రం 2 సార్లు చేసాము. అదిగో చూడండి, ఇప్పుడు మనం నడిచేదానికి టైం లేక మేము ఆటోలో వెళ్తున్నాం. గిరి ప్రదక్షిణ మార్గం 21 కిలోమీటర్లు మనం నడిచే టైం లేక ఇప్పుడు మనం ఆటోలో మనిషికి 150 రూపాయలు ఇచ్చి ఆ గిరి ప్రదక్షిణ చేశాము. సాక్షాత్తు ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడు ఎత్తిన కొండ సామాన్యం కాదు. ఎన్నో అద్భుతాలు లేళ్ళు ఈ మధురా బృందావనంలో. అదిగో చూడండి, ఆ గోవర్ధనగిరి పర్వతం నమస్కారం చేసుకోండి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరంధాముని స్వరూపమే ఆ గోవర్ధనగిరి. దర్శించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కంపల్సరీ మధురా బృందావనం పోతే 5000 పేచీలకు అద్భుతమైన ఆ రాధాకృష్ణ గుళ్ళు ఉన్నాయి. అందులో మనం గోవర్ధనగిరి గిరి ప్రదక్షిణ వెళ్తే ఎన్నో అద్భుతమైన గుళ్ళు ఆ గోవర్ధనగిరి పర్వతం చుట్టూ వస్తాయి. రాధాకుండు, శ్యామ్కుండు, గిరి గోవర్ధన మహారాజు, ఇలా ఎన్నో అద్భుతాలు. రాధాకుండు, శ్యామ్కుండు అయితే చాలా విశేషము. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ రాధమ్మ ఇద్దరు, రాధాకృష్ణులు ఇద్దరు జలకాలాట ఆడారు, అక్కడ ఆడుకున్నారు. అటువంటి రాధాకృష్ణులు ఇదో రాధాకుండు, శ్యామకుండు అది అద్భుతంగా దర్శించండి. ఒక పక్క రాధాకుండు, ఒక పక్క శ్యామకుండు. ఒక పక్క కృష్ణ పరమాత్ముని స్నేహితులు స్నానం చేసేవాడు, ఇంకో పక్క రాధమ్మ స్నేహితులతో స్నానం చేసేది ఈ కొండల్లో. ఇది ఎప్పుడూ చాలా పవిత్రము. ఇక్కడ మనం వెళ్తే కంపల్సరీ పుణ్యస్నానాలు చేసుకోవచ్చు. రాధాకృష్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎంతోమంది ఫారిన్ కంట్రీస్ కూడా ఇక్కడ వచ్చి ఆ గిరి ప్రదక్షిణ చేసి రాధాకృష్ణ అనుగ్రహం పొందుతారు ఫ్రెండ్స్. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం, మోక్షక్షేత్రం, జ్ఞానక్షేత్రంలో అడుగుపెట్టడం మన ఎన్నో జన్మల కోట్ల పుణ్యఫలం, ఆ శ్రీకృష్ణ అనుగ్రహం. మీరు కూడా ఆ మధురా బృందావనం చూడాలనుకుంటే మనకి ట్రైన్స్ కంపల్సరీ తిరుపతి నుంచి, చెన్నై నుంచి మనకి మధురా బృందావనం ఉన్నాయి. ప్లాన్గా బుక్ చేసుకొని మధురా బృందావనం ఉత్తరప్రదేశ్. అక్కడ ఓన్లీ హిందీ ఉంటుంది, మన భోజనం కూడా దొరకదు. అక్కడ మనం ఎవరిని తెలుసు వాళ్ళతో వెళ్తే బ్రహ్మాండమైన భోజనం చేసుకొని అక్కడ ఎన్నో 5000 పైచులకు రాధాకృష్ణ గుళ్ళు, ఎన్నో అద్భుతమైన గుళ్ళు ఉన్నాయి. అవన్నీ దర్శించండి ఫ్రెండ్స్. ఇటువంటి అద్భుతమైన వీడియో చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గాంధీ. అదిగో చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత అద్భుతంగా ఉన్నాడో చూడండి. ఎన్నో పేర్లతో, వేల పేర్లతో రాధా దామోదర, రాధా రమణజీ, రాధా గోవిందజీ, రాధా గణేష్జీ, బ్యాంకి బిహారీ రాజీ, గిరి గోవర్ధనధారి ఎన్నో అద్భుతమైన పేరుతో ఆ బృందావనధామంలో ఉన్నాడు. అదిగో చూడండి, ఫారిన్ కంట్రీస్ ఎంతమంది ఉన్నారో చూడు, కృష్ణ పరమాత్మ భక్తులు ఎక్కడెక్కడి నుండి వచ్చారో దేశ విదేశాల నుంచి. కాబట్టి ఫ్రెండ్స్, మన సనాతన ధర్మంలో మన పుణ్యక్షేత్రాలు మన భారతదేశంలో ఎంతో విశేషమైన పవిత్రమైనవి. ఇటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం. అదిగో దర్శించండి గిరి గోవర్ధన్ మహారాజ్. ఒక పక్క రాధాకుండు, ఒక పక్క శ్యామ్ కుండు. ఇటువంటి పరమ పవిత్రమైన తీర్థాల్లో స్నానం చేయడం ఎన్నో జన్మల పుణ్యఫలం, శ్రీ రాధాకృష్ణ అనుగ్రహం. అదిగో చూడండి, మనం తులసిమాల, పవిత్రమైన తులసిమాలలు వేసుకోవాలంటే ఈ బృందావనంలో ఎక్కడ చూడు తులసిమాలే ఉంటాయి. జబ్మాలలు, కంఠమాలలు తీసుకోవచ్చు మనం. ఈ బృందావనం కూడా చాలా ఇరుగ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అటువంటి మళ్ళీ మనం గిరి ప్రదక్షిణ వెళ్తున్నాం మనం వెహికల్స్లో. ఇటువంటి పరమ పుణ్య క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా ముందెళ్తే ఎన్నో లోకల్ టెంపుల్స్ అన్నీ వస్తాయి. అవన్నీ చూసుకుంటూ ఈ అద్భుతమైన గిరి గోవర్ధన్ పరిక్రమ పూర్తి చేద్దాం భక్తితో, ప్రేమతో. మీ సురేష్ గోవింద. జై శ్రీ రాధే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీ రాధే కృష్ణ.
Hare Rama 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 Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Hare Krishna, Krishna Krishna Krishna.